Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ పూరి. ఎప్పుడు తినే పూరి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు. మరి ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. దానిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసి అలాగే టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు పిండిని ఇలా అన్నప్పుడు ఇలా ముద్దలాగా రావాలి, లేకపోతే మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం పూరీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండిని కూడా కలుపుకోవాలి. మనకి కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలండి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కవర్ చేసి ఒక పావు గంట పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్లో వన్ కప్ గోధుమ పిండికి వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకొని హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ మనకి లేత తీగ పాకం వచ్చేంత వరకు మనం ఇది ఉడికించుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో చూపిస్తాను. ఇలా లేత తీగ పాకం రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీనిలోనికి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఈ స్టేజ్లోనే మనకి పాకం చిక్కబడకుండా ఉండడానికి కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా నీట్ చేసిన తర్వాత వీటన్నిటిని ఒక స్మాల్ బాల్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత దీనిలోనికి కొంచెం పొడి పొడి పిండి కావాలి, అందుకనేసి ఇక్కడ నేను కొంచెం గోధుమ పిండిని అలాగనే నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు చపాతీ పీటకి కొంచెం నూనె రాసి ఈ విధంగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని అదేవిధంగా కొంచెం పిండిని చల్లుకోవాలి. ఇలా చల్లిన తర్వాత దీన్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ మొత్తాన్ని ఒకసారి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మరొక వైపు అదేవిధంగా నెయ్యిని అప్లై చేసుకొని మరలా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఫోల్డ్ చేసి ఎడ్జెస్ మొత్తం ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేస్తున్నాను.
ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి పూరి అనేది బాగా లేయర్స్ లాగా వస్తుంది, పాకం కూడా బాగా పీల్చుకుంటుంది. మనకి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇలా చేసిన దీన్ని ప్లేట్లోనికి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం చేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు బాగా కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకి పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో. మనం వీటిని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి పూరి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఆయిల్ నుండి తీసి వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకంలో యాడ్ చేయాలి. ఇన్ కేస్ మనకి పంచదార పాకం కానీ చిక్కబడినట్లయితే మరొకసారి స్టవ్ ఆన్ చేసి వేడి చేసుకోవచ్చు. ఇప్పుడు పాకంలో ఈ పూరీని రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఒక టెన్ సెకండ్స్ వరకు ఉంచి ఇప్పుడు పాకం నుండి తీసి ప్లేట్లోనికి తీసుకోవచ్చు. మనం ఈ పంచదార ప్లేస్లో బెల్లం తీసుకుని కూడా బెల్లం పాకంతో చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న ఈ పూరీలు మనకి ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటాయి. అదే కానీ గట్టి పాకం రానిస్తే మనకి నియర్లీ ఒక టెన్ డేస్ ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.